హాయ్ అండి, వినాయకుడి చవితి అయితే మరి మొదలైంది. మరి వినాయక చవితికి మరి విగ్రహం కొనడానికి అయితే వెళ్ళాలి కదా. అయితే మా వాళ్ళు ఎవరైనా సరే 2-3 రోజులు ముందు అయితే ఆర్డర్ ఇచ్చుకుంటారు. మా వాళ్ళు అలా కాదు, ముందు రోజు వెళ్ళి తెచ్చేద్దాం, తక్కువకి ఇచ్చేస్తారని చెప్పి బయలుదేరారు. మరి బొమ్మకైతే బయలుదేరాం. చూద్దరు మీరు మా పాటలు. అయితే ఫస్ట్ అయితే ఒక ఏరియాకి అయితే వెళ్ళాము వినాయకులు కొనడానికని. అక్కడైతే వినాయకుడి బొమ్మలు అయితే చాలా అయితే ఉన్నాయి, కానీ ఏంటంటే రేట్లు మాత్రం చాలా ఎక్కువ. సర్లే కదా అని ఒక బొమ్మ చూసి అయితే అడిగాము, మనోడు రేటు చాలా ఎక్కువ చెప్పాడు. దానివల్ల అక్కడ సెట్ అవ్వక వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. అయితే మా ముందు అయితే వేరే వాళ్ళు అయితే పెద్ద విగ్రహం అయితే కొన్నారు. ఈ విగ్రహం ఎక్కించడానికి అయితే పాపం చాలా కష్టమైతే పడ్డారు పాపం. మొత్తానికి ఏదోలా వినాయకుని అయితే ఎక్కించారు. చాలా భయం వేసింది అది ఎక్కించేప్పుడు అయితే వీళ్ళు ఎక్కడ వదిలేస్తారని. బొమ్మ అయితే చాలా చాలా బాగుంది. అయితే ఏవైనా సరే ఇలాంటి బొమ్మలు దొరకాలంటే మనం ముందుగానే ఒక వారం రోజులు ముందుగానే అడ్వాన్స్ అయితే ఇచ్చుకోవాలి. మా వాళ్ళ అయితే కాదు, మా వాళ్ళు అప్పటికప్పుడు వెళ్ళి కొని తెచ్చేద్దాం బయలుదేరారు. చాలా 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 ఇబ్బంది అయితే పడ్డాం. ఫస్ట్ ఆ ప్లేస్కి అయితే వచ్చాం. చాలా చాలా బొమ్మలు ఉన్నాయి, చాలా చాలా బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ నచ్చేసాయి, <laughs> కానీ డబ్బులే చాలా ఎక్కువ. అయితే మేమైతే ఒక బొమ్మ చూపించైతే అడిగాం, కానీ వాళ్ళు ఎక్కువ అమౌంట్ చెప్పడం వల్ల మా వాళ్ళు ఏంటంటే అంత ఎందుకు అని చెప్పి గొడవలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే వేరే దగ్గరికి అయితే వెళ్ళాం వినాయకులు కొనడానికి. చిన్న వినాయకులు ఉన్నారు, చాలా చాలా బాగున్నాయి వినాయకులు అయితే. అయితే అక్కడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు, చాలా దూరం నుంచి బొమ్మలు పట్టుకెళ్ళడానికి. అయితే ఈ వర్షం కారణంగా ఈ బొల్లెరోలు టాటా మ్యాజిక్ దిగబడిపోయి కొంతమంది అయితే అక్కడికి వచ్చిన తర్వాత వినాయకులు మాకు ఎలా కావాలి ఎలా కావాలి అని రీమోడలింగ్ అయితే కూడా చేయించుకున్నారు దగ్గరుండి. వినాయకులు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి పెయింటింగ్లు కానీ. ఇంకా ఎక్కడ కూడా సెట్ అవ్వక వేరే ప్లేస్కి అయితే బయలుదేరాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాము. అక్కడ విగ్రహాలు కూడా చాలా చాలా బాగున్నాయని అన్నారు అక్కడ వచ్చిన వాళ్ళందరూ. అయితే ఆ ప్లేస్కి అయితే వెళ్ళాం. అక్కడ కూడా ఎవరికాళ్ళు బొమ్మలు అయితే పట్టుకెళ్ళిపోతున్నారు. మాకు ఇక్కడ కూడా బొమ్మ అయితే సెట్ అవ్వలేదు.
ఏంటంటే ముందు రేపు వినాయక చవితి పెట్టుకుని ముందు రోజు 12 గంటలకు బొమ్మకి వెళ్తే ఎలా దొరుకుతాయి భయ్యా బొమ్మలు? ఒక బొమ్మ 15,000 20,000 చెప్పారు చిన్న బొమ్మ కూడా. కానీ ఏంటంటే ఎవరైనా బొమ్మ కొనాలనుకుంటే కనీసం వారం రోజుల ముందు నుంచి అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకోవాలి బొమ్మలు అయితే. అప్పటికప్పుడు పరిగెడితే ఇలాగ ఉంటుంది. మొత్తానికి అయితే బొమ్మ అయితే తెచ్చాము, పెట్టినాక అయితే పెట్టాం. ఆ బొమ్మ అయితే మీకు చూపిస్తాం లాస్ట్లో. వాడైతే ఎవరితో గొడవ పడుతున్నాడు. అయితే పాపం చాలామంది కుర్రోళ్ళు అలా ప్లాన్ చేసుకుని అయితే వచ్చారు. చాలా బొమ్మలు మిగిలిపోతాయి కదా, తక్కువకి ఇచ్చేస్తారు కొనేద్దాం అని చెప్పి వచ్చారు. కానీ పని అయితే అవ్వలేదు. ఎందుకంటే ఈసారి చాలా వినాయకులు పెట్టారు అనుకుంటా, బొమ్మలు అన్నీ తెలిపోయాయి. పాపం నుంచి అయితే ఆలోచిస్తున్నారు దీనంగా కుర్రోళ్ళు, బొమ్మ ఏంటి బొమ్మ ఏంటి అని. ఏదైనా సరే బొమ్మలు కొనాలనుకున్నప్పుడు ఒక 10 డేస్ ముందు అడ్వాన్స్ ఇచ్చి మనకి ఇష్టం వచ్చిన బొమ్మను బుక్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి నచ్చిన బొమ్మ అయితే వస్తుంది. కొంతమంది అయితే ఈ బొమ్మ ఎంత ఆ బొమ్మ ఎంత అని చెప్పి వాళ్ళని ఇసిగించారు. పాపం వాళ్ళైతే చాలా ఓపికగా అయితే సమాధానం చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. పాపం బొమ్మలు దొరక్క నెత్తిన చేసి ఉంచున్నారు మా వాళ్ళు అయితే. ఎక్కడ కూడా బొమ్మ అయితే సెట్ అవ్వలేదు. వేరే ప్లేస్కి అయితే వెళ్ళాం. ఎక్కడైతే జనం చాలా రద్దీగా అయితే ఉన్నారో ఇక్కడ బొమ్మలు అయితే కూడా చాలా చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఇక్కడ బొమ్మలన్నీ కూడా చాలా పెద్దవి. ఇక్కడే మనం ఫస్ట్ మీకు ఒక విగ్రహం చూపించాను కదా, టాటా మ్యాజిక్ ఎక్కించే విగ్రహం అయితే ఇక్కడ ఉన్నదే. ఇక్కడ విగ్రహాలు అయితే మాత్రం ఎక్సలెంట్, చాలా చాలా బాగున్నాయి. పెయింటింగ్ వర్క్ కానీ వర్క్ కానీ చాలా చాలా బాగా అయితే చేశారు. అదేవిధంగా ఇక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇక్కడంతా గోల్డ్ ఫేస్ ఏరియాలో కొనుక్కోవాలనుకుంటా విగ్రహాలు అయితే. మనకైతే చిన్న చిన్న విగ్రహాల దగ్గర అయితే లేవు. ఇక్కడ కూడా మాకు బొమ్మ అయితే దొరకలేదు. మళ్ళీ అక్కడి నుంచి 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాం. మొత్తానికి నైట్ 2:30 3 అయితే అయింది. బొమ్మ అయితే తీసుకున్నాం. చూసారు కదా, దగ్గరుండి కూడా కొంతమంది మళ్ళీ వాటికి డిజైన్ అయితే చేయించుకున్నారు వినాయకుడికి. అదేవిధంగా ఇక్కడ బొమ్మ తీసుకున్న తర్వాత కూడా మనకి ఎలా కావాలంటే అలా పెయింటింగ్ అయితే వీళ్ళు జాగ్రత్తగా వేసి అయితే అప్పచెప్తున్నారు. ఈ వినాయకుడు చూసాం కదా ఫస్ట్లో మనం, ఆ వినాయకుడు వినాయకుడు.